ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ వచ్చి అద్దరిపోయే సువాసనతో అద్దరిపోయే రుచితో ఉండే బిర్యానీ మసాలా ఫ్రెండ్స్. ఈ బిర్యానీ మసాలాతో మీరు ఏ టైప్ ఆఫ్ బిర్యానీ చేసినా కూడా పక్కింటి వరకు గుమగుమలాడాల్సిందే ఫ్రెండ్స్. అంత చక్కటి రంగుతో, రుచితో, సువాసనతో ఉండే ఈ మంచి బిర్యానీ మసాలాని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's.
Welcome to Dillu Karishma's kitchen. Biryani మసాలాకి కావలసిన పదార్థాలు: ఒక పావు కప్పు వరకు ఇక్కడ ధనియాలను తీసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ల వరకు ఇక్కడ జీలకర్రని తీసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల వరకు సాజీరా, 8 లేదా 10 వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. అలాగే 4 వరకు బిర్యానీ ఆకుల్ని తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఒక 4 వరకు జాపత్రిని తీసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కసూరి మేతిని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు డ్రై రోజ్ పెటల్స్ అంటే నాటు గులాబీ రేకుల్ని తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఒక పావు కప్పు వరకు ఇక్కడ దాల్చిన చెక్కని తీసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు లవంగాలను తీసుకోవాలి. అలాగే ఒక 4 వరకు స్టార్ అనస, ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలను తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నల్ల యాలకులు వచ్చి 10 వరకు తీసుకోవాలి. అలాగే మీ దగ్గర ఉంటే గనక ఒక చిన్న జాజికాయ ముక్కని, చాలా చిన్న జాజికాయ ముక్కని తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక 2 ఇంచుల వరకు ఇక్కడ కొద్దిగా క్రష్ చేసుకున్న సొంటిని, అలాగే ఒక 30 వరకు గ్రీన్ ఎలాచీని తీసుకోవాలి. ఇప్పుడు మన బిర్యానీ మసాలాని ప్రిపేర్ చేసుకునే ముందు ఇక్కడ నేను కప్స్ వేజ్లో అలాగే స్పూన్స్ వేజ్లో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్ వీటన్నిటిని. అలాగే ఇప్పుడు మనం తీసుకున్న ఐటమ్స్ అన్నిటినీ వెయిట్ వేజ్లో కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ మసాలాని ప్రిపేర్ చేసుకుంటూ ఇప్పుడు ఈ మసాలాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. మరి స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదామా? మన బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఈ విధంగా స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పావు కప్పు ధనియాలని యాడ్ చేసుకోవాలి. పావు కప్పు అంటే 15 గ్రాములు ఫ్రెండ్స్ మనం తీసుకున్న ధనియాలు. నేను క్లియర్గా ఈ వీడియోలో కప్స్ వేజ్లో, స్పూన్స్ వేజ్లో, అలాగే వెయిట్ని కూడా అందరికీ అర్థం అవడం కోసం చెబుతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ధనియాలను తీసుకుని ధనియాలు మంచి అరోమా వచ్చేలాగా వేయించుకోవాలి. ధనియాలను వేయించుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా ప్లేట్ని తీసుకుని ప్లేట్లోకి ధనియాలని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ధనియాలను యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుని నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే ప్యాన్లోకి మనం ముందుగా తీసుకున్న జీలకర్ర ఉంది కదా ఫ్రెండ్స్, ఆ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వెయిట్ వచ్చి 5 గ్రాములు ఫ్రెండ్స్. అలాగే జీలకర్ర అలాగే సాజీరా రెండు కలిపి ఒక 5 గ్రాముల వరకు తీసుకోవాలి. అంటే ఇక్కడ 2.5 గ్రాముల వరకు జీలకర్ర, 2.5 గ్రాముల వరకు సాజీరాని తీసుకోవాలి ఫ్రెండ్స్. రెండు కలిపి ఒక 5 గ్రాముల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా జీలకర్రని సాజీరని కొద్దిగా వేయించుకున్న తర్వాత సేమ్ మనం ధనియాలు తీసుకున్న ప్లేట్లోకే ఈ రెండింటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మళ్ళీ సేమ్ నెక్స్ట్ అదే ప్యాన్లోకి మిగతా వాటిని కూడా వేసి మనం వేయించుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ మళ్ళీ అదే ప్యాన్లోకి మనం ముందుగా తీసుకున్న బిర్యానీ ఆకుల్ని అలాగే ఒక 10 వరకు తీసుకున్న ఎండుమిర్చిని కూడా వేసి రంగు మారకుండా వేయించుకోవాలి. రంగు మారకూడదు, అలాగని వీటిల్లో చెమ్మ అనేది ఏమీ ఉండకూడదు ఫ్రెండ్స్. మనం వేయించుకునే ప్రతి ఇంగ్రీడియంట్లో కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా వీటిని కూడా వేయించుకుని సేమ్ అదే ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్లేట్లోకి వీటిని కూడా తీసుకున్నాం కదా, బిర్యానీ ఆకుని ఎండుమిర్చిని తీసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ నెక్స్ట్ అదే ప్యాన్లోకి మనం ముందుగా తీసుకున్నవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని వేసి వేయించుకుందాం. డ్రై రోజ్ పెటల్స్ అలాగే కసూరి మేతి రెండు కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ రెండు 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 గ్రాముల వరకు తీసుకుంటే సరిపోతుంది. అంటే 2 టేబుల్ స్పూన్ల వరకు మనం కసూరి మేతిని అలాగే డ్రై రోజ్ పెటల్స్ని తీసుకున్నాం కదా. 2 గ్రాముల వరకు రోజ్ పెటల్స్, 2 గ్రాముల వరకు కసూరి మేతి, ఈ రెండు ఇలా తీసుకుని జస్ట్ ఒక హాఫ్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి బాగా డ్రైగా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకనే ఇవి డ్రై ఐటమ్స్ కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా వేయించుకుని దీన్ని కూడా ముందుగా మనం అన్నీ తీసుకున్న దాంట్లోకే తీసుకోవాలి. తీసుకుని దీన్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లోకి మిగతా ఐటమ్స్ని వేసి వేయించుకోవాలి. డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఈ మసాలా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి మనం వేయించుకునే విధానాన్ని బట్టే ఉంటుంది ఫ్రెండ్స్, అందుకనే బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మనం ముందుగా తీసుకున్న జాపత్రి ఉంది కదా, జాపత్రి వచ్చి ఒక 5 గ్రాములు ఫ్రెండ్స్. అలాగే అనాస పువ్వులు కూడా ఒక 5 గ్రాములు లేదా 4 గ్రాముల వరకు తీసుకుంటే సరిపోతుంది. మనం 4 పువ్వులను తీసుకున్నాం కదా, కాబట్టి ఒక 4 గ్రాములు సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ రెండింటిని కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఇవి కూడా కాస్త వెచ్చబడేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా మీకు టైం ఉంటే కనుక ఫ్రెండ్స్, మనం తీసుకున్న క్వాంటిటీ అన్నీ తీసుకుని బాగా ఎండలో 2-3 రోజులు బాగా ఎండేలాగా ఎండబెట్టుకుని పొడి కూడా అప్పుడు కూడా చేసుకోవచ్చు. పొడి అప్పుడు కూడా బాగుంటుంది. ఈ విధంగా ముందుగా మనం అన్నీ తీసుకున్న ప్లేట్లోకే వీటిని కూడా తీసుకుని నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే ప్యాన్లోకి ముందుగా మనం తీసుకున్న మిరియాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మిరియాలు వచ్చేసి ఇక్కడ 8 గ్రామ్స్ మిరియాలని తీసుకోవాలి. ఈ విధంగా మిరియాలని యాడ్ చేసుకుని మిరియాలు బాగా చక్కగా వేగేలాగా మిరియాలను కూడా వేయించుకోవాలి. మిరియాలు అనేవి కదులుతూ వేగాలి ఫ్రెండ్స్, అప్పుడు లోపలి వరకు చక్కగా వేగుతాయి మిరియాలు అనేవి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు మిరియాలలో ఉండే పచ్చిదనం అంతా పోయేలాగా వేయించుకోవాలి. అప్పుడే మన ఈ biriyani masala రుచి అనేది ఎక్సలెంట్గా కుదురుతుంది. మనం ప్రతి ఇంగ్రీడియంట్ని కూడా జాగ్రత్తగా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా చక్కగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మిరియాలు అనేవి ఏ విధంగా కదులుతున్నాయో, ఇలా కదులుతున్నట్టుగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మిరియాలను కూడా మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా చక్కగా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిరియాలను కూడా మనం ముందుగా అన్ని ఇంగ్రీడియంట్స్ ఏ ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నామో దాంట్లోకి తీసుకోవాలి. తీసుకుని సేమ్ మళ్ళీ అదే ప్యాన్లోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అయినా మన దాల్చిన చెక్కని వేసి వేయించుకోవాలి. దాల్చిన చెక్క వెయిట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ పావు కప్పు వరకు తీసుకున్నాం కదా, ఇది కూడా ఒక 15 గ్రాముల వరకు తీసుకోవాలి. ఒక 15 గ్రాముల దాల్చిన చెక్కని, అలాగే లవంగాల వెయిట్ వచ్చేసి ఒక 8 గ్రాముల వరకు లవంగాలను తీసుకోవాలి. ఇలా దాల్చిన చెక్కని లవంగాలని రెండింటిని కూడా తీసుకుని బాగా చక్కగా ఈ రెండు కూడా వేగేలాగా వేయించుకోవాలి. నేను ఫ్లేమ్ అనేది కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, మర్చిపోయి, అందువల్ల కొద్దిగా పొగలాగా వస్తుంది. అయినా కూడా ఏం మాడలేదు ఫ్రెండ్స్, బాగున్నాయి. ఇక్కడ మనం ముందుగా తీసుకున్న 2 ఇంచుల సొంటి ఉంది కదా ఫ్రెండ్స్, 2 ఇంచుల సొంటిని వెయిట్ వచ్చేసి 8 గ్రాముల వరకు సొంటి ఫ్రెండ్స్. సొంటి వెయిట్ వచ్చి ఈ విధంగా మనం నల్ల యాలుక్కాయలను తీసుకున్నాం కదా, నల్ల యాలుక్కాయల వెయిట్ వచ్చి ఒక 8 గ్రాముల వరకు నల్ల యాలుక్కాయలని తీసుకోవాలి. ఇలా తీసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిగతావి వేసి వేయించుకుందాం. ఇలా వేయించుకుని తీసుకున్న తర్వాత ఫైనల్గా మన గ్రీన్ ఎలాచి ఉన్నాయి కదా, 30 వరకు తీసుకున్నానని చెప్పాను కదా. గ్రీన్ ఎలాచి వచ్చి ఇక్కడ ఒక 7 గ్రాముల వరకు గ్రీన్ ఎలాచిని తీసుకోవాలి. వీటిని మాత్రం సపరేట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్, వేయించి. వీటిని ఎందుకు సపరేట్గా వేయించి తీసుకోవాలో నేను మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ గ్రీన్ ఎలాచి వచ్చి పచ్చి ఇలాచి కాబట్టి ఇవి బాగా కొద్దిగా ఇందులో ఉండే చెమ్మ అనేది పోయేలాగా కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. పైనుండే స్కిన్ కలర్ అనేది మారేలాగా వేయించుకోవాలి. అంటే యాలుక అనేది గ్రీన్గా ఉంది కదా, కొద్దిగా వైట్గా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకొని గ్రీన్ ఎలాచిని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అన్నీ వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ని అలాగే గ్రీన్ ఎలాచిని సపరేట్గా ఇలా చిన్న బౌల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వేయించుకున్న దినుసులన్నీ పూర్తిగా చల్లారేలాగా పక్కన పెట్టుకుని చల్లారాక గ్రైండ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి చల్లారడానికి ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారాక అప్పుడు ప్రాసెస్ అనేది చూద్దాం. ఈ విధంగా మనం వేయించుకున్న దినుసులన్నీ బాగా చల్లారిపోయాయి ఫ్రెండ్స్. ఇలా చల్లారిన దినుసులన్నింటినీ కూడా ఇప్పుడు ఈ విధంగా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బిర్యానీ ఆకుల్ని తుంచి వేసుకోవాలి. చిన్న ఆకుల్ని కనుక తీసుకుంటే తుంచాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. కొద్దిగా పెద్ద ఆకుల్ని తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ తుంచి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈస్గా ఫాలో అవుతూ చేసుకుని పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకుని సొంటిని కాస్త క్రష్ చేసి వేసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే పసుపు యాడ్ చేసుకోలేదు. అలా తీసుకుని పూర్తిగా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా మన సూపర్ టేస్టీ biryani masala రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన గ్రీన్ ఎలాచిని సపరేట్గా ఎందుకు తీసుకోమన్నానంటే ఫ్రెండ్స్, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత గ్రీన్ ఎలాచిని వేసి కాస్త క్రష్ చేసినట్టు ఒక్కసారి పల్స్ ఇచ్చి తీసుకుంటే బాగా చక్కగా అక్కడక్కడ యాలకులు కనిపిస్తూ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూస్తున్నారు కదా, కాస్త క్రష్ చేసినట్టు చేసుకున్నాం కదా. మనం బిర్యానీలో ఈ మసాలా యాడ్ చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ అయినా దీంతో చేసుకున్న బిర్యానీ స్ట్రక్చర్ అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన దాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఈ విధంగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన కమ్మటి రంగు, రుచి, సువాసన కలిగిన మన biriyani masala చాలా చక్కగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన బిర్యానీ మసాలాని ఒక 8 జార్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే బయట అయితే ఒక 4 మంత్స్ వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారంటే హ్యాపీగా సంవత్సరం పాటు ఎంజాయ్ చేయొచ్చు. దీని రంగు, రుచి, సువాసన ఏమీ మారవు ఫ్రెండ్స్, చాలా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోండి. అలాగే నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈజ్గా ఫాలో అవుతూ మీరు కూడా ఈ బిర్యానీ మసాలాని ప్రిపేర్ చేసి, ఇలా ప్రిపేర్ చేసిన దాంతో ఏదో ఒక బిర్యానీని మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో టేస్ట్ నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఇంకేమైనా మసాలా రెసిపీస్ కావాలన్నా కూడా ఫలానా మసాలా రెసిపీ మాకు కావాలి చేసి పెట్టండి అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్గా మేము మీరు అడిగిన మసాలాని ప్రిపేర్ చేసి వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే friends, healthy and tasty easy recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని మంచి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.